Hi friends, good evening. Welcome back to our channel Simplysirisha. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంక ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి morningbreakfastroutine. అసలు పొద్దు పొద్దున్నే ఎంత చల్లగా ఉంటుందంటే అసలు మామూలు చలి పుట్టట్లేదండి. అసలు చలికి లెగవాలనిపించట్లేదు అనమాట. ఫస్ట్ నైట్ ఎర్లీగా పడుకున్నా సరే, అంటే నిద్ర రావడం అని కాదులే కానీ బట్ చలికి అసలు లెగవాలనిపించట్లేదు, అలానే పడుకొని ఉండాలనిపిస్తుంది అనమాట. కానీ ఇక తప్పదు కదా, లెగిచి మన పనులు అయితే మనం చేసుకోవాలి. సో ఇంకా నా మార్నింగ్ రొటీన్తో పాటు నేను ఈ వ్లాగ్లో వాస్విక్ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయితే షేర్ చేస్తాను. అంటే వాళ్ళ స్కూల్లో ఒక కల్చరల్ యాక్టివిటీ కండక్ట్ చేశారనమాట. అంటే వాళ్ళకి ఎవ్రీ ఇయర్ బాలానందం అని చెప్పేసి చేస్తారండి. Pre primary to 5th class వరకు చేస్తారనమాట. ఒక్కొక్క క్లాస్ ఒక్కొక్క రోజు చేస్తారు. సో అయితే ఎస్ఆర్పి వాళ్ళకి, ఎల్కేజీ వాళ్ళకి చేశారనమాట ఈరోజు. సో వాడైతే డ్యాన్స్లో పార్టిసిపేట్ చేశాడు. వాడి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ మీతో షేర్ చేసుకుంటాను. అంటే చిన్న చిన్న మూమెంట్స్, ఇంకా పిల్లలు ఎలా చేస్తారో తెలుసు కదా, సో అలాగా వాడి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయితే మీతో షేర్ చేస్తాను. సో అదే ఇంక ఇక్కడ మార్నింగ్ అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి దోశ అండి. అలాగే దోశలోకి ఈరోజు నేను ఆనియన్ కొత్తిమీర చట్నీ అయితే చేస్తున్నాను అనమాట. అంటే మా హస్బెండ్ ఈరోజు మార్నింగ్ వెళ్ళలేదన్నమాట. వెళ్ళని రోజు ఏంటంటే తను ఏదో ఒక స్పెషల్గా ఉంటే బాగుంటుంది అని ఎక్స్పెక్ట్ చేస్తారు. కానీ మేము మాత్రం మ్యాక్సిమమ్ ఇడ్లీ దోశ తప్ప వేరే ఏమీ ప్లాన్ చేయము. చేస్తే పాస్తా చేస్తాను అంతే. కానీ తనేమో ఎక్కువగా పులిహోర కావాలని చెప్పేసి అంటారు. తనకి పులిహోర అంటే చాలా ఇష్టం అనమాట. అయితే ఇంకా దోశ పిండి ఉంది, సో దోశ అని చెప్తే ఎప్పుడు ఇడ్లీ దోశ ఆ పల్లీ చట్నీ ఏనా, ఏదన్నా కొంచెం వెరైటీ చేయొచ్చు కదా అని చెప్పేసి అన్నారు. సర్లే నీ కోసము టిఫిన్ చేంజ్ చేయకపోయినా చట్నీ చేంజ్ చేస్తానులే అని చెప్పేసి ఇంకా అలాగా onionchutney అయితే చేస్తున్నాను అనమాట. చాలా చాలా బాగుంటుందండి onionchutney, దోశలోకి ఇడ్లీలోకి నిజంగా చాలా చాలా బాగుంటుంది అనమాట. ఫస్ట్ అయితే ఒక 3 ఆనియన్స్ కట్ చేసుకున్నాను అలా పొడవుగా, కొంచెం ఆయిల్ వేసుకొని ఆనియన్స్ వేసుకున్నాను. అలాగే కారానికి సరిపడా ఎండుమిర్చి అయితే వేసుకున్నాను. ఇవి బాగా స్పైస్ ఉంటాయండి, అందుకే నేను 3 మాత్రమే వేసుకున్నాను. అలాగే కొంచెం జీరా వేసాను, కొంచెం ధనియాలు, కొంచెం చింతపండు, చిన్న గోలీ సైజ్ అంత చింతపండు, అలాగే ఒక టొమాటో కట్ చేసుకొని వేసుకున్నాను. అంటే ఆనియన్స్ కొంచెం మగ్గిన తర్వాత టొమాటో అయితే వేసుకున్నాను. టొమాటో వచ్చేసి ఆప్షనల్ అండి, అంటే మా ఎండుమిర్చి స్పైస్ అని చెప్పాను కదా, సో కొంచెం కలర్ తక్కువ అనిపిస్తుంది. సో అందుకని నేను కొంచెం కలర్ బాగుంటుంది అని చెప్పేసి టొమాటో అయితే వేసుకున్నాను. టొమాటో వేసుకున్నా బాగుంటుంది, వేసుకోకపోయినా బాగుంటుంది. బట్ టొమాటో వేసుకుంటే ఏంటంటే మనకు కొంచెం పచ్చిమిర్చి టొమాటో చట్నీ ఉంటుంది కదా, కొంచెం ఆ టేస్ట్ అయితే అనిపిస్తుంది అనమాట. మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చు. సో టొమాటో వేసుకొని కొంచెం మగ్గనివ్వాలి. ఇంకా ఈ లోపు అయితే నేను మా వాస్విక్ కోసం అని చెప్పేసి దోశ అయితే వేసేసుకున్నాను. ప్లెయిన్ దోశ వేసాను ఈరోజు. ఆనియన్ దోశ కానీ ఎగ్ దోశ కానీ ఏం వేయలేదనమాట. ప్లెయిన్ దోశ మాత్రం పెద్దదే వేస్తానండి. ఆనియన్ దోశ అయినా ఎగ్ దోశ అయినా కొంచెం చిన్నగా వేస్తానమాట. సో అది ఇంక అక్కడ టొమాటో మగ్గిన తర్వాత ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసాను. అందులోనే వెల్లుల్లి గబ్బాలు కూడా వేసాను అనమాట. కొత్తిమీర కూడా వేసి జస్ట్ ఒక 1 మినిట్ ఫ్రై అవనిచ్చి ఇంకా స్టవ్ ఆఫ్ చేయడమే. కంప్లీట్గా చల్లారిన తర్వాత ఇంకా మిక్సీ చేసుకోవడమేనమాట. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని ఇంకా మిక్సీ చేసుకోవడమే. ఇక్కడ మీరు ఓన్లీ ఆనియన్తో చేసుకోవాలి అంటే ఓన్లీ ఆనియన్తో అయినా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. లేదు అంటే ఒక టొమాటో అయినా వేసుకోవచ్చు, లేదంటే కొత్తిమీర అయినా వేసుకోవచ్చు. టొమాటో కానీ కొత్తిమీర ఏదైనా వేసుకోవచ్చు ఆనియన్తో పాటు. టొమాటో కంటే కూడా కొత్తిమీర వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట నిజంగా టేస్ట్. సో అది ఇంకా ఫైనల్గా మిక్సీ చేసుకున్నాను. మిక్సీ చేసుకున్న తర్వాత ఇంకా అదిగోండి పోపు అయితే పెట్టుకున్నాను అనమాట. సో అంతేనండి, సింపుల్గా ఆనియన్ కొత్తిమీర చట్నీ అయితే రెడీ. దోశలోకి ఇడ్లీలోకి నిజంగా చాలా చాలా బాగుంటుంది. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. సో అది ఇంకా మా వాస్విక్ గారిని రెడీ చేశాను, వాడికి బ్రేక్ఫాస్ట్ కూడా పెట్టేశాను. ఇంకా ఆ తర్వాత చెప్పాను కదా వాడు డ్యాన్స్లో పార్టిసిపేట్ చేశాడని, వాడి డ్రెస్సెస్ అనమాట అవి. ఒకటి వచ్చేసి వైట్ షర్టు బ్లాక్ జీన్స్, ఇంకొకటి వచ్చేసి లాల్చి పైజమా అనమాట, అంటే కుర్తా పైజమా అనమాట. సో రెండిట్లో పార్టిసిపేట్ చేశాడు, రెండిటికి ఒక్కొక్క డ్రెస్ అనమాట. సో ఇంకా వాడి బ్యాగ్లోనే పెట్టేస్తున్నాను. ఇన్ కేస్ నేను వెళ్ళడం కొంచెం లేట్ అయినా సరే వాడే రెడీ అవుతాడులే, అంటే టీచర్స్ ఉంటారు కదా, సో రెడీ చేస్తారులే అన్నట్లు ఇంకా వాటితో పాటే పంపించేశాను అనమాట. ఇంకా స్నాక్స్, అలాగే స్నాక్స్ ఏం పెట్టలేదు, మర్చిపోయాను. ఎందుకంటే ఆఫ్టర్నూన్ వచ్చేస్తాడు. సో ఇంకా స్నాక్స్ ఎందుకులే అని చెప్పేసి, వాడు ఎటు తినడు, ఆఫ్టర్నూన్ వస్తాడు కాబట్టి తినడు అనమాట. ఇంకెందుకులే అని చెప్పేసి స్నాక్స్ అయితే ఏం పెట్టలేదు, ఓన్లీ వాటర్ అనమాట. వేడి నీళ్ళు కాచాను. సో ఇంకా ఆ వాటర్ పోసేసి ఇంకా అలా స్కూల్కి అయితే పంపించేసాను అనమాట. సో ఇంకా వాడు వెళ్ళిన తర్వాత ఇంకా మేము కూడా రెడీ అయిపోయాము. షన్నుగాడిని కూడా తీసుకెళ్తున్నాను అనమాట. షన్విక్ అలాగే నేను రెడీ అయ్యాము. మా హస్బెండ్ తీసుకెళ్తానని చెప్పారు. సో ఇంకా అందుకని మా హస్బెండ్ కూడా అప్పుడు ఆఫీస్ టైం అనమాట. సో ఎటు ఆఫీస్కి వెళ్తున్నాను కదా, నేనే వదిలిపెడతానులే స్కూల్ దగ్గర అని చెప్పేసి అంటే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయాము. రెడీ అయ్యి ఇంకా అక్కడ బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాం అనమాట. అంటే 10 కల్లా అక్కడ ఉన్నాం అనమాట. సో ఇంకా మార్నింగ్ ఎందుకో తినాలనిపించలేదు, అందుకని చెప్పేసి ఒకేసారి రెడీ అయ్యి ఇంకా అలా బ్రేక్ఫాస్ట్ అయితే చేశాను. సో ఇంకా ఆ తర్వాత ఇదిగోండి ఇక్కడైతే మేము స్టార్ట్ అయ్యామన్నమాట. అసలు మామూలుగా చలి పుట్టలేదండి బైక్ మీద వెళ్తుంటే. చూస్తున్నారు కదా మంచు ఎలా పడుతుంది అప్పుడు కూడా. అప్పుడు టైం వచ్చేసి 9:45 అలా అయి ఉంటుంది. మా ఇంటి దగ్గర నుంచి జస్ట్ ఒక 15 మినిట్స్లో అయితే వెళ్ళిపోతాం అనమాట మంగళగిరి. సో ఇంకా 9:45 అలా అవుతుంది. ఆ టైంలో కూడా మంచు పడుతుంది అనమాట. అసలు మామూలుగా చలేయలేదు నిజంగా. సో ఇంకా అలాగ వెళ్తూ ఉన్నాము. మా సైడ్ అన్నీ కూడా పూల తోటలు ఉంటాయండి, మల్లె తోటలు, జాజుల తోటలు ఇవి ఉంటాయన్నమాట. అన్నీ కూడా అవే.
ఫైనల్లీ వాస్విక్ వాళ్ళ స్కూల్కి అయితే వచ్చేసామన్నమాట. వాస్విక్ వాళ్ళ స్కూల్ నేమ్ వచ్చేసి అరవింద అండి. మంగళగిరిలో అరవింద స్కూల్ అనమాట. సో నేను వెళ్ళేసరికి ఇదిగోండి వాడైతే ఇలా ఉన్నాడు అనమాట. ఆల్రెడీ రెడీ అయిపోయాడు. నేను చెప్పాను వెళ్ళేటప్పుడు నేను వచ్చేంత వరకు రెడీ అవ్వద్దమ్మా అంటే, వాడికి కింద కాలుకి దెబ్బ తగిలిందండి. సో ప్యాంట్ వేసేటప్పుడు మళ్ళీ ఎవరు వేస్తారో ఎలా వేస్తారో అని చెప్పేసి నేను వచ్చేంత వరకు నువ్వేం రెడీ అవ్వకు, నేను వచ్చి రెడీ చేస్తానని చెప్పాను. కానీ మా మిస్ వేశారు, నొప్పి పుట్టకుండా వేశారని చెప్పేసి ఇక అన్నాడు అనమాట. ఫుల్ మేకప్ అంటే కాంపాక్ట్ కొంచెం ఎక్కువ రాశారు, అలాగే లిప్స్కి కూడా కొంచెం లిప్స్టిక్ అయితే వేశారు. వాడే చెప్తున్నాడు అనమాట, మా మిస్ లిప్స్కి మేకప్ వేశారు మేకప్ వేశారని చెప్పేసి చెప్తున్నాడు అనమాట. సో నేనైతే వెళ్ళేటప్పుడు కొంచెం పౌడరు మాయిశ్చరైజర్ తీసుకెళ్ళాను. బట్ నేనైతే ఇంకేం వేయలేదనమాట. వాడు ఆల్రెడీ ఫుల్ మేకప్లో ఉన్నాడు కదా, సో ఇంక నేనైతే ఏం వేయలేదు. సో ఇంక ఇక్కడ అందరూ కూడా పేరెంట్స్ వాళ్ళ పిల్లల్ని అయితే రెడీ చేస్తున్నారు. అండ్ అదిగోండి అక్కడ చూస్తున్నారు కదా, గర్ల్స్ అయితే నిజంగా ప్రిన్సెస్ లాగా ఉన్నారండి. అందరూ కూడా వైట్ ఫ్రాక్స్లో. నిజంగా నాకైతే చాలా బాగా అనిపించింది అనమాట. ఇలాంటివి చూసినప్పుడు ఏమనిపిస్తుంది అంటే నాకు కూడా ఒక అమ్మాయి ఉంటే బాగుండే అనిపిస్తుంది. బట్ నో ప్రాబ్లం, ఎవరైనా ఒకటే కదా. ఆ ఇద్దరు చిచ్చర పిడుగులతో నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను, నాకైతే అది చాలు. సో ఇంక ఇక్కడైతే వాస్విక్ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ స్టార్ట్ అయింది, చూసేయండి.
You're my pumpkin, pumpkin, hello honey bunny. I'm your dumpling, dumpling, hello honey bunny. Feeling something, something, hello honey bunny, honey bunny, toco toco. You're my pumpkin, pumpkin, hello honey bunny. I'm your dumpling, dumpling, hello honey bunny. Feeling bunny, toco toco. How many times that love had given me missed calls? What to tell you, lazy and no battery at all. इधर उधर heart bouncing like a ping pong ball, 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 ball. Ring, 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 ring. Hello, honey bunny. Feeling something, something. Hello, honey bunny. You're my pumpkin, pumpkin. Hello, honey bunny, honey bunny, toco, toco. Cupid such a stupid fellow, that is what I thought. Making people fall in love, no other work or what. God To know him better when you enter the plot, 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 plot. Thanks to his idea, you're my honey bunny. I'm your pumpkin pia, you're my honey bunny. What a drink drink Gia, you're my honey bunny, honey bunny, toco toco.
Hello pumpkin pumpkin, hello honey bunny.
Hello.
Hello dumpling dumpling, hello honey bunny.
Hello.
Something something, hello honey bunny, honey bunny, toco toco.
Ring, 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 ring. Hello, honey bunny. Hello. Something, something. Hello, honey bunny. Hello. Pumpkin, pumpkin. Hello, honey bunny, honey bunny.
So, అది మా వాడు డ్యాన్స్ వేసి వేసి పాపం అలసిపోయాడండి. రెస్ట్ తీసుకుంటున్నాడు. అంటే ఒక పర్ఫార్మెన్స్ అయిపోయింది. ఇంకొకటి ఉందనమాట. సో, దానికోసమని ఇక్కడ నేను డ్రెస్ చేంజ్ చేద్దామని చెప్పి తీసుకొచ్చాను. సో, అది ఇక్కడైతే కుర్తా పైజమా వేశాననమాట. సో, అంటే వీడు 2 డేస్ వెళ్ళలేదండి స్కూల్‌కి. మండే, ట్యూస్‌డే 2 రోజులు వెళ్ళలేదనమాట. అంటే కాలు బాలేదని చెప్పాను కదా! మళ్ళీ స్కూల్‌కి పంపిస్తే అందరూ కూడా తొక్కుతారు పిల్లలు ఆడుకుంటూ, ఆడుకుంటూ. మళ్ళీ అది పెద్దదవుతది ఎందుకులే అని చెప్పేసి పంపించలేదు. అయితే ట్యూస్‌డే రోజు ఈవినింగ్ వాళ్ళ మిస్ కాల్ చేశారనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా వెడ్నెస్‌డే రోజు పంపించాము. థర్స్‌డే ఈ ప్రోగ్రామ్ జరిగిందనమాట. అసలు కాలు బాలేదు వేస్తాడో వేయడో అని చెప్పేసి అనుకున్నాను. బట్ పర్లేదు బానే మేనేజ్ చేశాడనమాట. ఆ చిన్న చిన్న మూమెంట్స్ చాలండి. అంతకు మించి వేస్తారా చెప్పండి పిల్లలు. అలా వేసినా సరే మన ఫేస్‌లో వచ్చే చిరునవ్వు ఉంటది చూసారా? అది అసలు నిజంగా ఒక మెమరబుల్ మూమెంట్ అనమాట. అది కూడా కాకుండా పిల్లలందరిది కూడా ఇది ఫస్ట్ స్టేజ్ పర్ఫార్మెన్స్ అనమాట. వాళ్ళకొచ్చినా రాకపోయినా నిజంగా అలా స్టేజ్ ఎక్కి అంతమంది పేరెంట్స్ ముందు డ్యాన్స్ వేయడం అనేది చాలా మంచి విషయం అండి. జనరల్‌గా పిల్లలు ఎలా ఉంటారు, పేరెంట్స్‌ని చూస్తే పరిగెత్తుకుంటూ రావడం చేస్తారు. కానీ వీళ్ళందరూ అక్కడ మేమందరం ఉన్నా సరే ఎవరు కూడా అలా చేయలేదు. అందరి ముందు అలా వేయడం, వాళ్ళ డ్యాన్స్ మనం పేరెంట్స్‌ని చూడడం అనేది నిజంగా చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది అనమాట. సో, అది ఇంకా ఇదిగోండి సెకండ్ పర్ఫార్మెన్స్ కూడా అయిపోయిందనమాట. ఇది వచ్చేసి ఏదో హిందీ సాంగ్‌లేండి.
ఓ పిల్ల, ఎర్ర చీర కట్టుకొని ఎల్లిపోతున్న పిల్ల ఎవరమ్మా, నీవెవరమ్మా? ఏ ఊరు నుండి పిల్ల మా ఊరికొచ్చినావు ఎందుకమ్మా, జర చెప్పవమ్మా. ఎర్ర చీర కట్టుకొని ఎల్లిపోతున్న పిల్ల ఎవరమ్మా, నీవెవరమ్మా?
ఈ పర్ఫార్మెన్స్‌లో వాస్విక్ అయితే లేడు. బట్ నాకు చాలా బాగా నచ్చిందనమాట. అసలు గర్ల్స్‌ది కాస్ట్యూమ్స్ చూడండి. అసలు అందరూ కూడా రెడ్ శారీ అండ్ మేకప్స్ అసలు నాకైతే చాలా బాగా నచ్చింది నిజంగా. పిల్లల్ని అలా రెడీ చేయాలంటే పేరెంట్స్‌కి ఎంత కష్టం చెప్పండి. అందులోను పిల్లలు అసలు ఉంచుకుంటారా? అయినా సరే ఆ కాస్ట్యూమ్స్‌తో వాళ్ళు ఆ చిన్న చిన్న స్టెప్స్ వేయడం నిజంగా నాకు భలే అనిపించింది స్టార్టింగ్‌లో. అవి వచ్చేసి గరికనమాట. గడ్డి మోపుల్లాగా నెత్తిన పెట్టుకొని రావడం నిజంగా బాగా నచ్చింది నాకైతే. వాళ్ళకి స్టెప్స్ కూడా ఎవరు చెప్పట్లేదనమాట. సైడ్ నుంచి వాళ్ళంతటికి వాళ్ళే వేస్తున్నారు. నిజంగా ఒక సాంగ్ మొత్తంకి ఇలాగ స్టెప్స్ గుర్తుపెట్టుకొని వేయడం అనేది, అంటే ఒకళ్ళకి గుర్తున్నా చాలు కదా! వాళ్ళని చూసి రిమైనింగ్ వాళ్ళందరూ వేస్తారు. సో నిజంగా చాలా గ్రేట్ అండి. నిజంగా పిల్లలు వాళ్ళల్లో ఉన్న టాలెంట్‌ని మనం ఇలానే బయటకు తీసుకురావాలి. ఎప్పుడైనా స్కూల్స్‌లో ఇలాంటి ప్రోగ్రామ్స్ ఏమైనా కండక్ట్ చేసినప్పుడు పేరెంట్స్ ఇగ్నోర్ చేయకండి. ఎందుకంటే పిల్లల్ని పార్టిసిపేట్ చేయనివ్వండి. వాళ్ళకంటూ ఒక ఫ్రీడమ్ ఇవ్వండి. సో అప్పుడైతేనే మనకి వాళ్ళు ఎందులో బాగా ఇంట్రెస్ట్‌గా ఉన్నారు అని తెలుస్తుంది. మనం కూడా ఇలాంటి చిన్న చిన్న మెమరీస్ చాలా కలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. నిజంగా మా వాడి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చూసి నేను, మా హస్బెండ్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామన్నమాట. సో మీరు ఎలా ఫీల్ అయ్యారు అనేది నాకు తప్పకుండా కింద కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. సో ఇంకా అక్కడితో ప్రోగ్రామ్ అయితే అయిపోయింది. ఫైనల్గా వాళ్ళకి ఫుడ్ పెట్టాను అనమాట. వాస్విక్ అక్కడే పెడతారని చెప్పాను కదా. సో ఆ రోజు వచ్చిన పేరెంట్స్ అందరికి కూడా కొంచెం ఒక చిన్న కప్పులో అయితే పెట్టారనమాట. ఆ రోజు ఏంటంటే బ్రౌన్ రైస్తో సాంబార్ రైస్ అయితే చేశారనమాట. సో అది ఇద్దరికి కూడా అక్కడే పెట్టేశాను. సో ఇంకా తర్వాత మా హస్బెండ్ అయితే వచ్చారు. ఇద్దరు చూసారు కదా ఎలా పరుగు పెట్టారో. సో ఇంకా ఇంటికి రిటర్న్ అవుతుంటే మా వాస్విక్ బేకరీకి వెళ్దామని చెప్పేసి బాగా గొడవ చేశాడనమాట. అంటే వీడు ఎవ్రీ సాటర్డే ఏంటంటే ఆఫ్టర్నూన్ వచ్చేస్తాడు కదా, ఆఫ్టర్నూన్ మా హస్బెండ్ తీసుకొస్తారు. తీసుకొచ్చే టైంలో ఏంటంటే బేకరీకి తీసుకొస్తారనమాట. అంటే వీడి స్కూల్ పక్కనే ఉంటుంది అనమాట బేకరీ, ఇండియన్ బేకరీ. అయితే సాటర్డే సాటర్డే తీసుకొస్తారు కదా మా హస్బెండ్, వీడికి అదే అలవాట్లో బేకరీకి వెళ్దాం బేకరీకి వెళ్దాం అని చెప్పేసి బాగా గోల్ చేశాడనమాట. సర్లే అని చెప్పేసి ఇంకా అలాగా బేకరీకి అయితే వచ్చామన్నమాట. వాళ్ళేమో పఫ్స్ కావాలని చెప్పేసి బాగా గొడవ చేశారు. సో ఇంక అందుకని చెరొక పఫ్ అయితే తీసుకున్నాం అనమాట. తినేది ఉండదు పెట్టేది ఉండదు మా షన్నుగాడు, కానీ దాన్ని చూసి నాన్న నాకు ఇది, నాన్న నాకు ఇది అని చెప్పేసి గోల్ చేశాడు. సర్లే అని చెప్పేసి చెరొక పఫ్ తీసుకున్నారు. ఇంకా నాకేమో కేక్స్ పిచ్ అనమాట. సో ఇంకా నన్ను కేక్ తీసుకోమన్నారు. నేను యాక్చువల్గా తీసుకునేదాన్ని కాదు, సైలెంట్గా నుంచొని వీడియో షూట్ చేసుకుంటున్నాను. ఇంకా తనే కేక్ తీసుకో అని చెప్పేసి అన్నారనమాట. సర్లే తీసుకోమన్నారుగా, ఎందుకు ఛాన్స్ మిస్ చేసుకోవడం అని చెప్పేసి ఇంకా నేనైతే బ్లాక్ ఫారెస్ట్ కేక్ ఒక 2 పీసెస్ తీసుకున్నాను అనమాట. సో అది ఇంకా అలా కావాల్సినవి తీసుకొని ఇంకా ఇంటికైతే వచ్చేసామన్నమాట.
సో ఫైనల్లీ ఇంటికి వచ్చేసామండి. వచ్చి చాలాసేపు అవుతుంది. వచ్చి తినేసి ఇదిగోండి మా చిన్నోడిని కూడా పడుకోబెట్టాను అనమాట. మా పెద్దోడేమో పడుకోవట్లేదు. వాడు ఇంటికి వస్తే అసలు పడుకోడు అనమాట. ఆఫ్టర్నూన్ టైం వస్తాడు అనుకోండి, సాటర్డే వస్తాడు. సో వస్తే అస్సలు పడుకోడు అనమాట. స్కూల్లో మాత్రం పడుకుంటాడు, ఎందుకంటే తిన్న తర్వాత వాళ్ళకి స్లీపింగ్ టైము. సో స్కూల్లో అయితే డెఫినెట్లీ పడుకుంటాడు, కానీ ఇంటికి వస్తే అసలు పడుకోవట్లేదు. వాడు అయితే ఆడుకుంటున్నాడు. మా చిన్నోడిని అయితే పడుకోబెట్టాను. ఇంక నేనైతే ఇదిగోండి కేక్ తీసుకొచ్చుకున్నానని చెప్పాను కదా, సో బ్లాక్ ఫారెస్ట్ కేక్ అనమాట. సో ఇదైతే తింటున్నాను. వీడుంటే గోల, చెప్పినా వినడు. ఒక పక్కేమో ముక్కులు కారుతున్నాయి. వాడైతే కొంచెం చెప్తే అర్థం చేసుకుంటాడు, కొంచెం పెట్టమంటాడులే కానీ బట్ చెప్తే అర్థం చేసుకుంటాడు. కానీ వీడు కాదు, వీడైతే అలా కాదు, ఇల్లు పీకి పందిరేస్తాడు అనమాట. సో అందుకని ఇంకా వీడు పడుకున్న తర్వాత తినేసాము. అండ్ వీళ్ళిద్దరికీ అక్కడే పెట్టేశాను అనమాట స్కూల్లో. మేమైతే ఇంటికి వచ్చేసి తినేసాము. మా హస్బెండ్ కూడా డ్రాప్ చేసి వెళ్ళిపోయారనమాట, తనకి వర్క్ ఉంది, సో ఆఫీస్కి వెళ్ళిపోయారనమాట మళ్ళీ. సో ఇంకా నేనైతే ఫైనల్గా కేక్ తినేస్తున్నాను అనమాట. సో అది వీడిని తీసుకెళ్ళాను కదా, ముప్ప తిప్పలు పెట్టి 3 చెరువులు నీళ్ళు తాగించాడు అనమాట. నిజంగా ఇటు తిప్పను అంటే ఇటు పరిగెత్తను, అటు పరిగెత్తను, అటు పరిగెత్తను, ఇటు పరిగెత్తను, అసలు ఒక చోట కుదురుగానే ఉండట్లేదు. అసలు వెళ్ళి వెళ్ళను వెంటనే ఇంటికి ఇంటికి అని చెప్పేసి గోల్ చేశాడు అనమాట. వెళ్దామమ్మా నాన్న వస్తాడు, నాన్న వచ్చిన తర్వాత వెళ్దామని చెప్పేసి అలా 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 తర్వాత వాసిక్ని చూస్తున్నాడు కొంచెం సేపు, కొంచెం సేపు కామ్ అవుతున్నాడు. నా దగ్గర ఉంటే మాత్రం కొంచెం సేపు ఎత్తుకోలేక దింపాను అనుకోండి, అటు పరిగెత్తను ఇటు పరిగెత్తను అలా చేస్తున్నాడు అనమాట. సో అది ఫైనల్గా వచ్చాము. అండ్ నేనైతే కేక్ తింటున్నాను. సో మీలో ఎంతమందికి బ్లాక్ ఫారెస్ట్ అండ్ కేక్ అంటే ఇష్టము నాకైతే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టము చాక్లెట్ కేక్, తర్వాత అంటే బ్లాక్ ఫారెస్ట్ కేక్, అలాగే ఈ రెడ్ వెల్వెట్ ఉంటుంది కదా, సో ఈ మూడు కూడా నాకు చాలా చాలా ఇష్టం అనమాట. నేనైతే తీసుకునేదాన్ని కాదు. అమ్మా మా హస్బెండ్ తీసుకుంటావా అని అడిగారు, తీసుకోమని చెప్పి అన్నారు. తీసుకుంటావా కాదు తీసుకో అన్నారు. సో ఇక అందుకని లేట్ చేయకుండా తీసుకోమన్నారుగా, ఎందుకులే మళ్ళీ వద్దండం అని చెప్పేసి ఇంక వెంటనే తీసుకున్నాను అనమాట. మా పిల్లోడు అంటే వాస్విక్ ఏమో పఫ్ కావాలని అడిగాడు, వాళ్ళేమో పఫ్స్ తినేశారు. మరి నేను కూడా తినాలి కదా తీసుకున్నప్పుడు, సో ఇంక అందుకని ఇప్పుడు తింటున్నాను అనమాట. సో ఇది. సో ఇంకా బాలానందం ఎలా అనిపించింది మీకు? వాళ్ళ స్కూల్లో ఎవ్రీ ఇయర్ జరుగుతుంది అనమాట. అప్ టు అంటే SRP నుంచి 5th standard వరకు జరుగుతుంది అనమాట ఎవ్రీ ఇయర్. వాళ్ళకు ఒక ఫెస్టివల్ లాగా అనమాట బాలానందం వచ్చేసి. సో అది. సో ఇంకా ఇదేనమాట ఇవాళ వ్లాగ్ అయితే. వ్లాగ్ నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి అబ్బా. చాలామంది చూస్తున్నారు కానీ లైక్స్ చేయడం మర్చిపోతున్నారు. సో ప్లీజ్ మీకు కనుక నా వ్లాగ్స్ నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎలా అనిపించింది ఏంటి అనేది కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. అండ్ కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. Bye friends.